అందరూ చెప్పి ఆయనతో మాట్లాడాం. అయితే పత్రికల్లో కొన్ని దగ్గరలు వచ్చాయి, కొంతమంది బాగానే రాశారు, కొన్ని పత్రికలు అన్నమాట వాళ్ళ అభిప్రాయాల మేరకు రాశారు. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, ప్రెస్ అనేది ముఖ్యంగా చెప్పాలంటే నాలుగో స్తంభం. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే reality should be told to the press అన్నటువంటి ఉద్దేశంతో మీ అందరికీ పిలవడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. అందుకోసం కొన్ని పత్రికల్లో ఏదేదో ఏదేదో రాశారు. అయితే అటువంటి నీలి వార్తలు అనేవి ఇతర టైం నుంచి ఉన్నాయి, ఈవేళ కొత్త కాదు, ఆ వేళ గూగుల్స్ నుంచి ఉన్నాయి. అది ఆ నీలి వార్తలు. ఆ నీలి వార్తకి ఒకసే విధానం నాకు లేదు. అయితే బాధ్యతాయుతంగా ప్రజాస్వామ్యంలో వార్తలు అనేవి నిర్దిష్టంగా రాయాలి, లేదంటే మమ్మల్ని అడిగితే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇన్నాళ్ళు మీరున్నారు పార్టీ ఇంట్రెస్ట్ లో, మరొక 2-3 రోజులు ఆయన వెయిట్ చేయమని చెప్పారు. ఆ వెయిట్ చేయమన్నప్పుడు తప్పేం కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఒక ముఖ్యమంత్రిగా ఒక పక్క పార్టీ చూసుకోవాలి.
మూడో విడత టికెట్ల అనౌన్స్మెంట్ అయిన తర్వాత నిజంగా మేమే నమ్మలేనట్టుగా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఏంటి ఇలా జరిగింది అంటూ మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఓదారుస్తూ వాళ్ళు బాధపడుతున్న తీరును చూసి నిజంగా నాకు నోట్లోంచి మాటలే రాలేదు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు చేయటం తప్ప చేసేదేమీ లేదని తెలియజేస్తున్నాను. అది అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాకు, నా భర్తకు, నా కొడుకు ముగ్గురికి విజయవాడ రమ్మని, హైదరాబాద్ రమ్మని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము బయలుదేరుతుంటే మీకు అండదండగా మేము ఉంటామంటూ కొంతమంది నాయకులు, ప్రజలు అందరూ కూడా బయలుదేరి హైదరాబాద్ వరకు కారులో రావడం జరిగింది. నిజంగా వాళ్ళందరినీ ఏమనుకోవాలో కూడా నాకు అర్థం అవ్వని పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాకు పావు తక్కువ 5 గంటలకు రమ్మని చెప్పారు.
హైదరాబాద్ నగరంలో మేము రూట్లు మర్చిపోతామని భయంతో 4:15కి 4:20 ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంట్లో కూర్చోవటం జరిగింది. ఎందుకంటే ముందెళ్ళకపోతే దారులు తెలియవు. ఈ తెలియని దారుల్లో మనం ఎక్కడైనా స్టక్ అయిపోతే ఆయన పిలిచే టైంకి ఉండమని ముందుగా మేము వెళ్ళడం జరిగింది తప్ప మమ్మల్ని కూర్చోబెట్టి ఏదో ఆయన అవమానించలేదని మాత్రం తెలియజేస్తున్నాను. పావు తక్కువ 5 గంటలకు ఆయన ఏ టైం చెప్పారో దానికి ఒక నిమిషం కూడా తేడా లేకుండా మమ్మల్ని లోపలికి పిలిచారు. పిలిచిన తర్వాత మా ముగ్గురు విడివిడిగా మాట్లాడి, విడివిడిగా అంటే ఒకే దగ్గర ఉన్న ఎవరి మనసులో భావన వాళ్ళకి చెప్పిన తర్వాత ఆయన నిశ్శబ్దంగా విని ఆయన తప్పు జరిగిందేమో అన్న ఆలోచనతో పడి ఆయన వెంటనే నాకు ఒక 4 రోజులు టైం ఇవ్వండి, నేను అన్ని సెట్ చేస్తాను అని చెప్పి మమ్మల్ని పంపించేశారు. అందువలన మేము ఈరోజు ఆయన మీద నమ్మకంతో రావడం జరిగిందని తెలియజేస్తున్నాము. అంతే తప్ప ఏదో ఇష్టం వచ్చినట్టుగా ప్రెస్సుల్లో రాసేసి అదే నిజమని ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నించడం మాత్రం మాకు చాలా బాధగా ఉందని తెలియజేస్తున్నాను. ప్రతిసారి కూడా ఏదో ఒకటి రాసేయడం, కాదు సార్ ఇలా జరిగిందంటే ఆహా అలాగా అనేసి మళ్ళీ అనడం, దానివల్ల ప్రయోజనం మాకైతే లేకుండా పోతుంది. కాబట్టి కొంచెం మీరు రాసేటప్పుడు ఎదుటివాడిని ఎలాగడుగుతారు అలాగే మమ్మల్ని కూడా అడిగి రాయాలని మాత్రం కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన మేరకు మా కార్యకర్తలందరూ మళ్ళీ ఏం జరిగిందో ఏంటో అని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంతటి వ్యక్తి 4 రోజులు టైం అడిగిన తర్వాత మన డెసిషన్ అనేది ఆయన డెసిషన్ చెప్పాకే చెప్పాలన్నది మా ఉద్దేశం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. పార్టీ కమిట్మెంట్తో ఈ 5 సంవత్సరాలు ఎవరు కోర్టులకు పంపించినా, ఎవరికి జైలుకి పంపించినా, ఎవరికి బాధలు పెట్టినా నిశ్శబ్దంగా భరించారే తప్ప పార్టీ నుంచి ఎవరు కూడా వెళ్ళిపోలేదు. పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. అలాంటి వ్యక్తులందరికీ మనస్ఫూర్తిగా మరోసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా దంపతులు, మా కుటుంబం చాలా కష్టకాలంలో, అటువంటి కష్టకాలంలో మిమ్మల్ని అన్ని విధాల సహకారం చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఈవేళ మీ అంతా నా తాలూకా అభిమానులు, మీ అభిమానులంతా ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుందాం అన్నటువంటి ఆత్రం ఉంది. మీ అభిమానులకి ఒకవైపు పార్టీ, మరి వైపు మా దంపతులు, మా తాలూకా కష్ట నష్టాలు అర్థం చేసుకోవాలి అన్నటువంటి కుతూహలం ఉంది. అందుకే అందరూ ఒక్కసారి అయితే మనం మాట్లాడలేమని ఈవేళ శ్రీకాకుళం మండలం, అదేవిధంగా రేపు గార, అదేవిధంగా పట్టణం, ఇట్లా అందరితో కూడా ఇంటరాక్ట్ అవుదాం, ఏమి జరిగింది అన్నటువంటి విషయం మీద క్లారిటీ ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతోనే ఈవేళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా ఎంతో అభిమానంతో అతి షార్ట్ టైం పెర్మిషన్ కోసం పెడితే ఇప్పుడే పెర్మిషన్ వచ్చింది. అటువంటి సందర్భంలో మీరు కొన్ని గంటల ముందు చెప్తే ఆత్రంగా ఈవేళ ఈ సమావేశంలో పాల్గొన్నందుకు మీ అందరికీ మా తాలూకా కష్టకాలంలో మేము ఉన్న సందర్భంలో మీ యొక్క అభిప్రాయాలకి అన్ని విధాలా గౌరవిద్దాం అన్నటువంటి ఆలోచనతోనే ఈవేళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అధినేత చంద్రబాబు నాయుడు గారు మాకు హైదరాబాద్ రమ్మన్నారు. పార్టీ ఆఫీసులో సమావేశం పెడితే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఏకాగ్రత లోపిస్తుంది. అటువంటి ఏకాగ్రత లోపించకుండా మనం ఒక ఫ్యామిలీగా మాట్లాడుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం మాకు ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే అక్కడ అమరావతిలో ఈవేళ చాలా బిజీగా ఉంది కార్యక్రమాలు. అటువంటి పరిస్థితుల్లో ఆయన తన స్వగ్రామ గృహానికి పిలుస్తూ ఫ్యామిలీ మెంబర్స్ గా మాట్లాడడం, ముఖ్యంగా గంట పైకి టైం ఇచ్చారు. అన్ని విషయాలు కూడా ఆయన కూలంకషంగా మాట్లాడారు. మన మిత్రులు కూడా పెద్దోళ్ళు, వీడి నాయకులు అందరి కలిసి సుమారు ఒక 50 మంది నాతో మీ కుటుంబం వెళ్తుంది, అటువంటి పరిస్థితుల్లో మేము కొద్దిగా సహకారం చేసేవాళ్ళం అవుతాం అన్నటువంటి ఉద్దేశంతో నేను వద్దన్నాను. ఎందుకంటే ఇది కేవలం మా ఫ్యామిలీతో మాట్లాడతారు అన్నటువంటి విషయం చెప్పినప్పటికీ కూడా కాదు, మీ తాలూకా హితులం, మీరు చెప్పినా చెప్పకపోయినా మేము అక్కడికి వస్తాం అని చెప్పి వాళ్ళకు వాళ్ళు స్వయంగా నిర్ణయాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ నిర్ణయం తీసుకొని స్వయంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఎవరికి కూడా రమ్మని చెప్పలేదు, వాళ్ళకి వాళ్ళుగా నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడికి అన్ని విషయాలు చెప్పాం కూలంకషంగా.
ఆయనకి మాకు సుమారు 45 ఏళ్లు బంధం ఉంది. ఆ బంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా నేను చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గమనంలో తీసుకున్నారు. అందుకు నా తాలూకా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆనాడు పార్టీలో విభేదాలు రావడానికి కారణం గురించి ప్రస్తావన మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఆ వేళ ముఖ్యంగా చెప్పాలంటే మేము కింజరాపు వాళ్ళు, అదేవిధంగా మిగతా మన తాలూకా లక్ష్మణ్ గారి ఫ్యామిలీ అన్ని మిత్రులు. అయితే ఆ వేళ కొంతమందికి టికెట్లు ఇవ్వకపోవడం, ముఖ్యంగా ఎర్రన్నాయుడు గారికి టికెట్ ఇవ్వకపోవడం, ఆనాడు ఆ విధంగా శివాజీకి టికెట్ ఇవ్వకపోవడం వల్ల గ్రూప్స్ ఏర్పడ్డాయి. ఆ ఇండిపెండెంట్ గా పోటీ చేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేకే పోటీ చేస్తుంటే ఎటువంటి నష్టం జరుగుండేది కాదు. ఆ వేళ ముఖ్యంగా చెప్పాలంటే ఎంపీకి పోటీ చేయడం వల్ల ప్రతి దగ్గర కూడా చీలికలు వచ్చాయి. ఆ చీలికల్ని ఈ విధంగా ప్రయాణం జరిగింది. అది దాంతో ప్రారంభమైంది అన్నటువంటి విషయం కూడా తెలియజెప్పడం జరిగింది. అది అంతా దృష్టిలో పెట్టుకున్నారు ఆయన. తర్వాత క్రమంలో ఈవేళ ప్రస్తుతం చెప్పాలంటే గ్రూప్ అనేది సూసైడ్. అటువంటి సూసైడ్ ఉండకూడదని చెప్పి మా మిస్సెస్ లక్ష్మీదేవి గారు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు పెద్ద ఆయన అని సుమారు 3-4 సార్లు వెళ్ళారు, రిక్వెస్ట్ చేశారు, 2 ఏళ్లు తిప్పారు, కానీ ఏ చర్య తీసుకోలేదు అన్నటువంటి నిర్దిష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ యొక్క కెలామిటీ ఏర్పడింది అంది నిర్ద్వంద్వంగా చెప్పడం కూడా జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదే ఆయన ఈవేళ టికెట్ ప్రకటన జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో మాట్లాడుతున్న సందర్భం, ఈవేళ ప్రతి ఒక్కరు కార్యకర్తకి పార్టీకి చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఫోన్ చేస్తే అధ్యక్షుడు ఆ 2 సంవత్సరాలు ఏం చేశారు, ఎందుకు ప్రస్తావన చేశారు అన్నటువంటి కూడా నేను ప్రశ్నించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో ఆయన కూడా అన్ని వినడం జరిగింది. అయితే ఆయన ఒకటే మాట అన్నారు, నీ గురించి తెలుసు, నీ భావన తెలుసు అన్నది కూడా చెప్పడం జరిగింది. అది చాలా సదృదయంతో మా అబ్బాయిలు నేను అందరి కలిపి ఆయనతో మాట్లాడాం.